Good morning friends, అందరు ఎలా ఉన్నారు? అమ్మమ్మ, ఏం చేస్తానవు? ఏది ఈ కొర్ర ఏంది స్టైల్గా పెట్టినావు? నువ్వు అన్ని స్టైల్గా చెప్తావు. ఈ ఆనక్కాయ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ఉందో ఆనక్కాయ. పూడు మంచిగా, భయపడకేమి, ఫోటో తీసుకుంటాను అంతే. ఇంత పొద్దున్నే అది ఇంత చలిలో కడుగుడు అవసరమా?
అవసరమే. చేయకుంటే ఎట్లా?
నవ్వు. మా కాడ ఉన్న ఒకటే దుకాణం ఇదే. ఇలా కూకున్న ఆయన ఓనర్. హాయ్ చెప్పు. ఆయనకు సిగ్గు, హాయ్ చెప్పడు. మళ్ళీ నీ కాడికి వచ్చిన అంతలో తిరిగి తిరిగి. ఇంకా నీ పనులు అయితే అయిపోలే.
అయిపోయింది, బోలు తోముడు అయిపోయింది, బోలు కడుగుతాను.
ఫుల్ చలి పెడుతుంది. నీరెండ మామూలుగా వచ్చినా కూడా చలి పోతలేదు. నీళ్ళు సరిపోతాయా పోయన్నా?
సరిపోతాయి.
ఇప్పుడు మా అమ్మమ్మ కాడికి పోదాం. అమ్మమ్మ, అగ్గికాన్నే ఉంటావు ఎప్పుడు, అగ్గికాన్నే.
చలి పెడుతుంది, ఏం చేయాలి?
ఫుల్ చలి పెడుతుంది మా ఊర్లోనైతే. కొద్దిగా నీరెండ వెళ్ళినా కూడా చలి అయితే పోవట్లేదు. రైస్ ఇక్కడ పెట్టేసింది. రైస్ పెట్టేసి బోల్ తోముతుంది. ఇప్పుడే లకలక అంటుంది. ఇప్పుడు మన నిఖిల్ ఏం చేస్తున్నాడు చూద్దాం. నిఖిల్, నిఖిల్, వావ్! హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పే. నిఖిల్, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు బంగారు తల్లి. ఎత్తుకోనా? ఎత్తుకోవాలా? నా బంగారు తల్లిని ఎత్తుకోవాలి, లేకుంటే ఒప్పుకోదు. ఎత్తుకో నాయన తల్లి, ఎత్తుకోనా? సరే, సరే, సరే. బోలు తోముడు అయిపోయింది మన గంగలక్ష్మిది. బోలు సదురుతుంది ఫ్రెండ్స్. ఇవాళ ఏం కూర వండుకుందామే?
నీ ఇష్టం. నువ్వు తెచ్చింది వండుతా.
సరే, ఆ షాప్ కాడికి పోయి వచ్చిన ఆడ ఏం లేవు మరి.
అదే.
చేపలు, రొయ్యలు, సావడాలు ఇవి ఉన్నాయి.
నీ ఇష్టం ఏమంటే.
భోజనం అయితే పొద్దున్నే పెట్టేసింది ఫ్రెండ్స్. పెట్టేసి బోళ్ళు గిట్ల తోమడానికి వెళ్ళింది. నిఖిల్ని ఎత్తుకొని నేను వీడియో తీస్తున్నా. నిఖిల్ సంకల్లో ఉండు. బంగారు తల్లి ఇది. పువ్వుల మధ్యలో ఉన్నవే నువ్వు. పువ్వుల మధ్యలో చూడవు. అమ్మ వత్తందగో అమ్మ. ఇటు నీరెండకు వచ్చేదా అవి కొద్దిగా? బిందెనా? తో మరి. ఆగాగు, ఎత్తుకుంటా, ఎత్తుకుంటా, ఆగాగు. ఆగు.
వస్తున్నా, వస్తున్నా, రెడీలు ఉన్నాలా? మీకు ఇంకా చలి పోలేదా?
ఏడబోయింది?
చూడండి, నైట్ అంతా మంచిగా వీళ్ళ ఇంట్లోనే నెగడి. బూడిదంటే మరి చలి పెట్టకుండా మంచిగా ఉన్నది. ఇగో ఇక్కడ మంచం ఉంటే ఇక్కడ ఒక నిప్పులు, అక్కడ ఉంటే అక్కడ మంచం కింద, ఈ మధ్యలోనేమో అగ్గి నిప్పులు. నిఖిల్ సంక అయితే దిగాడు, సంకల్నే ఉండు నిఖిల్. చలి పెట్టకుండా మంచిగా ఉబ్బా పంటాలు పట్టుండి, మీదే మంచిగా ఉన్నాయి. గిన్ని నిప్పులు ఉండంగా, గిన్ని నెగళ్ళు, గిన్ని నిప్పులు ఉండంగా మీకెందుకు చలి పెడతాను?
నా మంచకే చూడు ఎంత మంచిది.
నీ మంచం కింద పెద్దగా చూడు, కొద్ది లేదుగా. నీకైతే ఉబ్బగానే నిద్ర పడుతుంది. అన్నం ఉడికిందానే?
ఉడికింది.
ఏది? ఫ్రెండ్స్, ఈరోజు రేషన్ బియ్యం ఇస్తున్నంట, తీసుకొని రావాలి. మా రేషన్ బియ్యం కూడా అయిపోయినట్టే. ఏమైంది, బౌల్ గిట్ల తోమేసరికి చల్లటి నీళ్ళతోటి చేతులు అన్ని గుంజకొచ్చినాయా?
చేతులన్నీ చల్లగా ఇగమైపోయినాయి, చలి బాగా పెడుతుంది.
చలి అంటే చలి నీళ్ళతోటి నువ్వు బౌల్ గిట్ల అవి ఇవి చేసినావు కదా. పొద్దున్నే ఎన్ని, 5 గంటలకే లేచింది ఫ్రెండ్స్, నేను లేవలే అప్పుడు. లేచి ఆకిలి ఇల్లు మొత్తం పొతం చేసింది, అన్నం పెట్టి.
మొత్తం పని అంతా అయిపోయినట్టే. ఒక కూర.
ఒక కూర వండితే కథం.
బట్టలు పిండేది.
ఎండ ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్ మా ఆకిలి ముందు. దా దా, ఏం చేస్తాను? Photo, photo. Photo smiley. Okay friends, మా ఇంటి వాతావరణం ఇది. ఇది కళ్యాపాకు చెట్టు. ఇది మా ఇల్లు, ఈ లొకేషన్. ఇది మొత్తం ఇక మా చిక్కుడు చెట్లు అంటారు కదా, ఇది కోడి ఒకటి ఎవరిదో. ఇది ఇలా ముందుకెళ్తే మా అమ్మమ్మ ఇల్లు వస్తుంది. అమ్మమ్మ, బాయ్ చెప్పు. బాయ్ అను.
Bye bye.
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 Bye చెప్పండి, బాయ్ చెప్పండి. బాయ్.
బాయ్.
బాయ్. కొత్త చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Bye friends.